అందరికీ నమస్కారం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఒక చరిత్ర సృష్టించే మూడు సంవత్సరాల క్రితం జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కుప్పంలో ప్రారంభించే అనేక మున్సిపాలిటీలు అనేక కార్పొరేషన్లు అనేక మండలాలు దాదాపు రెండు వేల పైచిలుకు పంచాయతీలలో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువగళం పేరుతో యువ నాయకుడు మా అందరి ఆరాధ్య నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగరం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మధ్యలో డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కార్పొరేటర్లు అందరం కలిసి ఈ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది అనేక కులాలు మతాలు ప్రాంతాల వారీగా ఆ సమస్యలు తెలుసుకుంటూ అనేక ఆటంకాలు నిర్బంధాలు అవరోధాలు అక్రమ కేసులు ఇవన్నిటి కూడా అధిగమించే బ్రహ్మాండమైన యువగలం పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమి చేయాలా తమ అధికారంలోకి వస్తే మీకు మీకున్న సమస్యలను తీరుస్తామని చెప్పి మాట ఇచ్చే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణమైనటువంటి యువగలం ఈరోజు మూడు సంవత్సరాలైన సందర్భంలో మేమందరం కూడా ఈ విజయోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది ఏదైతే ఆలోచనతో యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యా ఉపాధి ద్వారా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది రాష్ట్ర బిడ్డలు బాగుంటారని ఆలోచన చేసి విద్యా ఐటీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ప్రధానంగా విద్య మీద ఉపాధి మీద దృష్టి పెట్టారు నగరంలోని పదహైదు మున్సిపల్ స్కూల్స్ బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా దేశంలో కూడా బహుశా ఎక్కడ ఉండవు అంతర్జాతీయ ప్రమాణాలతో విఆర్ హై స్కూల్ ఏ విధంగా అయితే ప్రారంభించి ఈ రోజు అది నడుపుతున్నారు అదేవిధంగా పదహైదు మున్సిపల్ హై స్కూల్ను కూడా ఒక్కొక్క హై స్కూల్ దాదాపు పదహైదు నుంచి ఇరవై కోట్ల రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేయబోతున్నారు ఇదే కాకుండా ఎంతో మంది పేద ముస్లిం విద్యార్థులు చదువుకు దూరమై మెరా మెకానికల్గా బంగారు పని కూలివాళ్ళుగా అనేక కులవృత్తుల్లో ఇదైపోతున్నారని చెప్పి భావించే దాదాపు వంద కోట్ల రూపాయలతో అరవై డెబ్బై కోట్ల రూపాయలు విలువైన స్థలంలో ఇరవై పాతి కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి అంతర్జాతీయ హై స్కూల్ని కూడా నిర్మించబోతున్నారు ఇవే కాకుండా నారా లోకేష్ గారి స్ఫూర్తితో నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తన సొంత కుటుంబం సంపాదించినటువంటి ఆస్తిలో కోట్లాది రూపాయలు ఏదైతే ఎన్నికలకు ముందు ఫలితాలు రాకముందే ప్రకటించారో ప్రతి సంవత్సరం పది కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తానే దానికి అనుగుణంగా ప్రతి నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి అని సొంతంగా పార్టీ ద్వారా పెట్టి నా బలం నా కుటుంబం అని భావించి పనిచేస్తున్నారు వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో తన కోసం పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు బాగుండాలని చెప్పి అనేక మార్గాల్లో అనేక రూపాల్లో వారందరికీ తోడ్పాటులు అందిస్తూ వారి కుటుంబంలో జీవనోపాధి మెరుగుపడేదానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు పొంగూరు నారాయణ సార్ గారు పాదయాత్రలో నెల్లూరు జిల్లాలో పదికి పది గెలిచాం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా గెలవల నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసిన తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొంభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది దాన్ని బట్టి అర్థం చేసుకోండి రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో మా నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి సారథ్యంలో మరింతగా కార్యకర్తలు అందరం కష్టపడి పార్టీని ప్రజల్లో కావాల్సినటువంటి అన్ని పనులు చేయడానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం